Hi, welcome to Abhi T V. నేను భాను. సంక్రాంతి సందడి మొదలైంది. నగరాల నుంచి పల్లెలకు నగర ప్రజలు పల్లెలకు పోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే అదనుగా భావించిన తెలంగాణ ఆర్టీసీ ముఖ్యంగా అదనపు ఛార్జీలతో ప్రజల యొక్క నడ్డి విరుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో ఫ్రీ బస్సు పెట్టడం వల్ల అటు మహిళలకు ఎంత లాభం అవుతుందో చెప్పలేంలే, కానీ ఫ్రీ బస్సు వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం తగ్గడం, ఆ ఆదాయాన్ని ఏ రకంగా పూడ్చుకోవాలనే అంశంలో భాగంగా ఇటువంటి పండుగలు వచ్చినప్పుడు అటు దసరా కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఉగాది కానీ ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు అడ్డగోలుగా ఛార్జీలు పెంచి సామాన్య ప్రజలపై, హైదరాబాదుకు వచ్చి బతుకుతున్నటువంటి ప్రజలపై చాలా విపరీతమైన ఛార్జీలు మోపడం వల్ల వాళ్ళ జేబులు చిల్లు పడుతున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే టీజీఎస్ ఆర్టీసీలో ఛార్జీలు యాభై శాతం అదనమంట, ప్రైవేట్ ట్రావెల్స్లో నాలుగింతలది. సంక్రాంతి పండుగకు వెళ్ళాలంటే జేబులు తడుముకోవాల్సిన పరిస్థితి నెలకొంది. నిజమే, ఈ ఛార్జీలను చూస్తుంటే పాకెట్లో చేతి పెట్టుకొని అసలు ఎన్ని పైసలు ఉన్నాయని చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అటు ఆర్టీసీ ప్రత్యేక ఛార్జీలు అంటూ ధరలు పెంచడం, ఇటు రైళ్లలో సీట్లు మూడు నెలల ముందే బుక్ అవ్వడంతో చాలామంది ప్రైవేట్ ట్రావెల్స్ వైపు చూస్తున్నారు. ఇక రైల్స్ రైళ్ల విషయానికి వస్తే మూడు నెలల ముందే బుక్ అయిపోయినాయి అన్నీ. ఇక ఖాళీ దొరికే పరిస్థితి లేదు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా, ఎందుకంటే సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాలకు చాలా గొప్ప పండుగ. దాదాపు హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది. అటు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే ప్రజలు కానీ తెలంగాణకు తెలంగాణ పల్లెలకు వెళ్ళే ప్రజలతో ఆంధ్రప్రదేశ్ నగరం పూర్తిగా ఖాళైన పరిస్థితి. దాదాపు ఈ పండగకు పోకపోతే వాళ్ళకు ఒక వెలితి కాబట్టి ఖచ్చితంగా అందరూ వెళ్తారు. ఇదే అదనుగా ఇదే లొసుగును గమనించిన ఈ ప్రభుత్వాలు అదనపు ఛార్జీలు పెంచి ప్రజల యొక్క నడ్డి విరుస్తున్నాయని చూసి, ఇక ప్రైవేటు ట్రావెల్స్లదైతే చెప్పవశం కాదు. ఇక వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. అదే అదనుగా ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు అమాంతంగా ధరలు పెంచేశారు. నగరంలో ఉంటున్న ఏపీకి చెందిన వారు సంక్రాంతికి తప్పక తమ ఊరెళ్తుంటారు. ఇది వాస్తవం. నగరంలోని ప్రజలు సంక్రాంతికి చాలా ఘనంగా చేసుకుంటారు ఈ పండుగను. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు వాళ్ళు ఒక్కరు ఉండరేమో నాకు తెలిసి, హైదరాబాద్లో అందరూ వెళ్ళిపోతారు. ముఖ్యంగా విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి తదితర ప్రాంతాలకు వెళ్ళే ట్రావెల్స్ బస్సులు ఛార్జీలు నాలుగింతలు పెంచేశారు, అంటే నాలుగు రెట్లు. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి గరిష్టంగా నాలుగు వేలు, విశాఖపట్నంకు ఆరు వేలు వసూలు చేస్తున్నారు. ఆదిలాబాద్కు గరిష్టంగా ఐదు వేల నుంచి ఆరు వేల వరకు టికెట్ ఛార్జీలు అయిపోతున్నాయి. ఈ ఛార్జీలకే పైసలన్నీ అయిపోయినాక వాడు పండుగ ఏం చేస్తాడు ఆడపోయి నాకు అర్థం కాదు. హైదరాబాద్ నుంచి పోయి పండుగ ఏం చేస్తాడు, ఆడనే మళ్ళీ ఏమన్నా అప్పాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. టీఎస్ఆర్టీసీపై ప్రజలు చాలా గుర్రుగున్నారు, చాలా కోపంగా ఉన్నారు. టీఎస్ఆర్టీసీ ప్రత్యేక ఛార్జీలపై నగర ప్రయాణికులు చాలా కోపంగా ఉన్నారు. సాధారణ ఛార్జీలే అంటూ ఏపీఎస్ఆర్టీసీ స్పష్టం చేయగా టీజీఎస్ఆర్టీసీలో ఆర్టీసీ బస్సులో యాభై శాతం అదనపు ఛార్జీలు వసూలు చేయడంపై చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాధారణ ఛార్జీలే అని స్పష్టమైన ప్రకటన రావడంతో విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, విశాఖపట్నం వెళ్లే వారంతా ఏపీ ఆర్టీసీ బస్సుల వైపు మొగ్గు చూపుతున్నారు. వాస్తవంగా ఈ నగరం నుంచే దాదాపు పల్లెల్లో నగరం ఎంతో మందికి బతుకునిస్తుంది కాబట్టి పల్లెల నుంచి దాదాపు కొన్ని లక్షల మంది ఇక్కడ వచ్చి బతుకుతున్న పరిస్థితి. నగరం నుంచే ఎక్కువ పండుగకు ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేసేందుకు tgsrtc ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు బస్సులు నడుపుతుండగా ఏపీఎస్ఆర్టీసీ ఏడు వేల రెండు వందల బస్సులు నడుపుతున్నట్లు ప్రకటించింది. సింహభాగం హైదరాబాద్ నుంచే ఉన్నాయి. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక బస్సులను సిద్ధంగా ఉంచారు. సాధారణ ఛార్జీలున్న బస్సులు తక్కువ నడపడంపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇటు మనం తెలంగాణలో చూసుకుంటే ఈ ఫ్రీ బస్సు వల్ల ఆ లోటును పూడ్చుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం యాభై శాతం ఛార్జీలు పెంచి వాళ్ళ జేబులకు చిల్లు పడేటట్లు చేస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాధారణ ఛార్జీలే ఉంచింది. ఎందుకంటే అక్కడ ఫ్రీ బస్ ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి సాధారణ ఛార్జీలే పెట్టింది. తెలంగాణకు వచ్చేసరికి ఇది చాలా దారుణమైన పరిస్థితి. ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఎట్టుందంటే ఆ కుడి చేతితోటి ఇచ్చి ఎడమ చేతి తెలుసుకున్నట్టుంది. అటు ఫ్రీ బస్సులు అంటారు, పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు అడ్డగోలుగా రేట్లు పెంచుతారు. ఎట్లా బతుకుతారంటే సామాన్య ప్రజలు నాకు అర్థం కాదు. ఏదో రకంగా ఎన్నో ఎంతో కొంత వెనకేసుకొని ఊర్లోకి పోతారు, అక్కడ ఘనంగా పండుగ చేసుకోవాలనుకుంటారు. మీరు ఈయనే జేబులన్నీ చిల్లు పెట్టినాక ఊర్లకు ఏం పండుగ చేసుకుంటారు? అసలు పండుగ చేసుకునే మూడు ఉంటుందా? డబ్బు లేకపోతే ఏదైనా వచ్చే పరిస్థితి ఉందా ఈరోజు? ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. గాలి ఉన్నప్పుడే తూర్పు తూర్పార పట్టుకోవాలన్నట్టు పండుగలు ఉన్నప్పుడే మొత్తం దంచి మీ సంచులు వేసుకోవాలని మీరు చూస్తున్నారు. కానీ సామాన్యుల ప్రజలు సామాన్య ప్రజలు బతుకుదెరువు కోసం వచ్చినట్టు మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఎట్లా బతుకుతారని నాకు అర్థం కాదు. ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఎంతమందికి లాభం అవుతుందో ఒక రకంగా చూస్తే మహిళలే మాకెందుకు ఫ్రీ బస్సు అంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది ఆడా ఈడ.
ఈ పెట్టడం ఎందుకు, ఇట్లా అడ్డగోలుగా ఛార్జీలు పెంచడం ఎందుకు, ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వాలు. ఎందుకంటే పండగలకే ఓ మధ్యతరగతి ప్రజలు కానీ పేద ప్రజలు కానీ ఊర్లలోకి పోయి అందట్లా కలిసి పండుగ చేసుకున్న పరిస్థితి. ఆ పండుగను కూడా మీరు దూరం చేస్తే చాలా బాధాకరం, ఈ దారుణమైన పరిస్థితి. ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక ముందు జరి ఇక ముందు ఉగాది ఉంది, ఈ పండుగలను దృష్టిలో పెట్టుకొని ఈ ఛార్జీలను తగ్గిస్తే మంచిదని రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రజలు.